ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో మెరుగైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఉత్తమమైనటువంటి నిర్ణయాల్ని వృత్తిరీత్యా తీసుకోగలుగుతారు. ఇతరుల సహాయ సహకారాలతో కొన్ని కార్యక్రమాల్లో విజయాలు సాధించుకోగలుగుతారు. గృహ ఉపయోగ కార్యక్రమాలు యథాతథం. ఆరోగ్యం పర్వాలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే గృహ సంబంధిత కార్యక్రమాల్లో చక్కటి అనుకూలత కలిగి ఉంటారు. నూతన కార్యక్రమాలు అవలీలుగా చేపట్టగలుగుతారు. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. శుభకార్య నిర్వహణ చేపట్టగలుగుతారు. మంచి వార్తలు వింటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. ఆశించినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. పెట్టుబడులు రాణిస్తాయి. విశేష కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీర్తిని సంపాదించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. దూర ప్రయాణాలు ఈరోజు మిథున రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ప్రతి పనిలోనూ కూడా జాప్యాలు కొనసాగుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కీలక నిర్ణయాలు తీసుకోలేకపోతారు. విద్యాపరమైనటువంటి అంశాలు సామాన్యం. ఆరోగ్యం పర్వాలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. వ్యాపార సంబంధ బాంధవ్యాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ధైర్యం పెరుగుతుంది. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. వ్యాపార ప్రతికూలతలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. గృహ ఉపయోగ కార్యక్రమాన్ని స్వతంత్రంగా చేపట్టగలుగుతారు. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే చిరు సమస్యలు వృత్తిరీత్యా తలెత్తుతాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దూరమవుతాయి. విద్యా సంబంధిత విషయాల్లో విఘ్నాల్ని చవిచూస్తారు. ఆశించినటువంటి ధనం సమయానికి చేతికి రాకపోవడంతో నిరుత్సాహం పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విద్యా ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి కొంతవరకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యయం ఎక్కువగా ఉంటుంది. అధిక ఖర్చులు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో అనుకూలత పెరుగుతుంది. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఆశించినటువంటి ప్రయోజనాల్ని పొందగలుగుతారు. ఆర్థిక సంబంధిత లావాదేవీల విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. గృహ నిర్మాణాది కార్యక్రమాలు మరమ్మతులు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే నిర్ణయాలు త్వరితగతిని తీసుకున్నప్పటికీ ఫలితాలు ఆలస్యంగా చేరుతాయి. వ్యాపారపరమైనటువంటి పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో పొరపాట్లు దొర్లేటువంటి సంఘటనలు లేకపోలేదు. వృత్తిపరమైనటువంటి అభిప్రాయ భేదాలు మాత్రం తొలగిపోతాయి. ఉద్యోగపరంగా అనుకూలత పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. దూర ప్రయాణాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో చక్కటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి అభివృద్ధి చవిచూస్తారు. వ్యాపారపరంగా కూడా సామర్థ్యంతో కూడినటువంటి కార్యక్రమాలని చేపట్టగలుగుతారు. విదేశీ సంబంధిత విషయాల్లో ప్రాధాన్యత పెరుగుతుంది. వృత్తిపరమైనటువంటి అన్ని రంగాల వారికి కూడా శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. గృహంలో ఆనంద సంఘటనలు ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహావిష్ణువు. ఆర్థిక ఒప్పందాలు ఈరోజు ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే విదేశీ సంబంధిత లావాదేవీల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వృత్తిపరమైనటువంటి విషయాలు సామాన్యం. పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలత పెరుగుతుంది. ఇంతవరకు సాధించలేనటువంటి కార్యక్రమాలపై మొగ్గు చూపిస్తారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా అనుకూలతని కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. నూతన కొనుగోళ్లు ఈరోజు మకర రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ప్రత్యర్థులు బలపడతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో విభేదాలు ప్రబలమవుతాయి. కుటుంబపరమైనటువంటి చిరాకులు కూడా అసంతృప్తిని కలిగిస్తాయి. వ్యాపారరీత్యా ఆశించినటువంటి ఫలితాలు దగ్గరికి రాకపోవడంతో నిరుత్సాహం పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక విదేశీ లావాదేవీలు ఈరోజు కుంభరాశి వారికి కొంతవరకు కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక అంశాల్లో మెరుగైనటువంటి మార్పులు ఏర్పడతాయి. సలహాలు ఇతరులకి బాగా ఉపయోగపడతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అనుకూలత సాధించగలుగుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నూతన ప్రక్రియలు పనికి వస్తాయి. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం మేలును కలిగిస్తుంది. ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది.
ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఆర్థిక ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి.